ఈ భూమి మీద ఎన్నో లక్షల నదులు ఉన్నాయి, కొన్ని వేల, అది కూడా మేజర్ నదులే లక్షలలో ఉన్నాయి. చిన్న చిన్న మిడిల్ మిడిల్ ఇవన్నీ కూడా వేరు. కెనాల్స్ ఇవన్నీ మళ్ళీ ప్రాజెక్ట్ వర్క్లు, సైడ్ కాలువలు తవ్వి తీసుకెళ్ళినాయి, ఇవన్నీ డిఫరెంట్. బట్ ఇన్ని నదులున్న నదులలో మునుగుతారు, పుష్కరాలు చేస్తారు, ఇవన్నీ చేస్తారు. కారణం ఏంటంటే హ్యూమన్ స్పిరిట్కి తెలుసు క్లీన్లీనెస్ అనేది అవసరం. వాళ్ళు క్లీన్ చేసుకోవడానికి అందులోకి వెళ్తారు, ఎందుకంటే అందులో ఏమన్నా ప్యూరిటీ ఉందేమో అని నమ్ముతారు. అది హిందూస్ చేసేటటువంటి పని. బట్ అందుకనే ప్రకటన గ్రంథంలో ఈ మాట రాశారు 22వ అధ్యాయంలో, అంటే ప్యూర్ రివర్. సో ఈ రివర్కి ఉన్న నేచరే ప్యూరిటీ. సో ప్యూర్ అనేది అది నన్ను హోల్డ్ చేసింది. రివర్ అనే పదము కామన్, రివర్స్ ఆఫ్ వాటర్ అనేది కామన్ ఈ భూమి మీద, బట్ ప్యూరిటీ నన్ను ఆపింది. సో అప్పుడు అర్థమైంది, okay, it is giving life and based on its purity. దాని ప్యూరిటీయే అది ఫ్లో చేసేటట్టు చేస్తాను. నెక్స్ట్ వీక్ నేను దీని గురించి చేస్తాను. ఎటువంటి డిస్టర్బెన్స్ మీ మైండ్స్కి నేను ఇవ్వకూడదు. సో ఒక్క లైన్ ఒకటి చదువుదాం. ఎక్సోడస్ చాప్టర్ రాత్రి చూసింది 28 sorry verse 30, chapter 30 కదా. ఓకే, 28 చదువుదాం ఫస్ట్, తర్వాత 28కి వెళ్దాం. Chapter 28 verse 41. Chapter 28, నిర్గమకాండం chapter 28, Exodus 28 verse 41, 41, 41. Only one scripture, then anointing. నీవు నీ సహోదరుడు అయిన అహరోనుకు అతని కుమారులకును వాటిని తొడిగింపవలెను. వారు నాకు యాజకులగునట్లు వారిని అభిషేకం చేసి వారిని ప్రతిష్ఠించి వారిని పరిశుద్ధపరచవలెను. ఆహా. మరియు వారి మానము కప్పుకొనుటకు నీవు వారికి నారలాగులను కుట్టింపవలెను.
వారు ప్రత్యక్ష గుడారంలోనికి ప్రవేశింపినప్పుడు పరిశుద్ధ స్థలంలో సేవ చేయుటకు బలిపీఠమును సమీపించినప్పుడైనను వారు దోషులై చావకుండా ఉండునట్లు అది అహరోను మీదను అతని కుమారుల మీదను ఉండవలెను. ఇది అతనికిని అతని తర్వాత అతని సంతతికిని నిత్యమైన కట్టడ. సో ఎనీ అనాయింటింగ్, దేవుని మందిరంలో ఏదైనా ఒక పని నిమిత్తము దేవుడు ఒక పని నిమిత్తము మిమ్మల్ని అభిషేకిస్తాడు. ఆ అభిషేకం వెనకాల ఒక పర్పస్ ఉంటుంది. ఆ పర్పస్ ఎందుకు అనేది చాలా ఇంపార్టెంట్. పర్పస్ లేకుండా అనాయింటింగ్లు వేసుకుంటూ పోయేది కాదు. బట్ ఈ ఇయరు దేవుని యొక్క ప్రత్యక్ష గుడారంలోకి మీరు ప్రవేశించి పరిశుద్ధ స్థలములో సేవ చేయుటకు బలిపీఠమును సమీపించినప్పుడైనను వారు దోషులై చావకుండా ఉండేటట్టు అది అహరోను మీదను అతని కుమారుల మీదను ఉండవాలి. ఏముండాలి? అనాయింటింగ్. పై లైన్ చదవండి, 41 చదవండి. నీవు నీ సహోదరుడైన అహరోనుకును అతని కుమారులకును వాటిని తొడిగింపాలి, ఇవి వస్త్రాలు. వారు నాకు యాజకులగునట్లు వారిని అభిషేకం చేసి వారిని. సో యాజకులు అవ్వడానికి కూడా అనాయింటింగ్ అనేది అవసరం. ఏదో జస్ట్ నేమ్ పెట్టి పిలిస్తే వచ్చేది కాదు అది. సో ఈ ఇయర్ మీరు యాజకులకి ఒక గ్రేస్ ఉంది. My brother, ఒకవేళ నిద్రపోయినా మళ్ళీ విను ఈ మాట, ఇంటికి పోయి దీనికోసమైనా వినాలి. యాజకులు వాళ్ళు 12 గోత్రంలో లేవి గోత్రికులో యాజకులు ఉండేవారు. వాళ్ళు మందిరములో పని చేసేవారు శాలరీకి. వాళ్ళ శాలరీ దేవుడే ఇచ్చేటోడు. ఎలా ఇచ్చేటోడు అంటే వారికి పొలాలు ఆస్తులు ఇవన్నీ ఏది కూడా వాళ్ళు పొలాలు వెళ్ళి పని చేసేవారు కాదు. వాళ్ళకొచ్చే పోర్షన్ ఎలాంటిదంటే వీళ్ళు చేసే సేవను బేస్ చేసుకొని మిగతా 12 గోత్రాలు సంపాదించిన ఆస్తి అంతా తెచ్చి కూడబెట్టి వీళ్ళకి ఇచ్చేటోళ్ళు. కాబట్టి యాజకుడికి ఉన్న పోర్షన్, యాజకుడికి రావాల్సినటువంటి భాగము దేవుడు అహరోను అతని కుమారులకి ఇవ్వాలి. ఇది దీనికి మీరు ఏం చేయాలంటే వాళ్ళని యాజకులుగా అభిషేకించండి ఫస్ట్. యాజకులుగా వాళ్ళని అభిషేకిస్తే వాళ్ళు నా మందిరంలో సేవ చేస్తున్నంతసేపు వాళ్ళు చావరు. You must listen that. Try to serve God better in this year. Better way. So that you will not die. నీ అవకాశాలు చావకుండా ఉండునట్లును, నీ ఆస్తిపాస్తులు చావకుండా ఉండునట్లును, నీ లవ్డ్ వన్స్ వెల్ విషర్స్ చావకుండా ఉండునట్లును నువ్వు చేయాల్సిన పని ఒకటే ఒకటి, focus on God's work this year so that you will not die.
You will not die. It's the first declaration. We are dealing with death with this year theme also. Year థీమ్కున్న నేచరే life. Year థీమ్కున్న నేచరే చచ్చిన వాటిని బతికిస్తుంది. గత 40, 20, 15 ఇయర్స్ క్రితం నీ లైఫ్లో ఎన్ని గుర్తున్నాయో చచ్చినవి, వాటన్నిటిని రిజరెక్ట్ చేయగలిగిన కెపాసిటీ ఇయర్ థీమ్కున్నది. Yes, watch in prayer. So today special anointing దేనికోసం? ఎప్పుడు మనం చేయలేదు, ఎప్పుడు మనం చేయలేదు. జనవరి 1 అని మనం లవ్ ఫీస్ట్ అని అదని ఏదో ఒకటి చేస్తూ ఉండేటోళ్ళం, కానీ but never heard from God like that. But by this time ఏదో చేంజెస్ అనేవి, మార్పులు అనేవి రాలి. దేవుడు ఒకవేళ ఇక్కడ ఉంటే ఈరోజు ఈ యొక్క మాట చొప్పున really he is hugging you directly. నేను ఆయన్ని హత్తుకుంటున్నాడు. That's the love. I feel it. ఈ సంఘంలో ఇప్పుడు వరకు thank you for choosing CJCM చర్చిని చూస్ చేసుకోవడం అనేది it's wise thing. ఒక వైజ్ మ్యాన్ నక్షత్రాన్ని ఎత్తుక్కొని వచ్చినట్టే. That's a declaration. It's not easy thing. It's not easy to understand, Pastor Sunil. It is not easy thing. It is not easy thing. But ఎన్నో చర్చిలు ఉన్నాయి, మనకి తెలిసిన చర్చిలు ఉన్నాయి, మన దగ్గర చర్చిలు ఉన్నాయి, మనకి లవ్డ్ వన్స్ పిలిచిన చర్చిలు ఉన్నాయి, మోస్ట్ ఫేమస్ చర్చెస్ ఉన్నాయి, బిగ్ చర్చెస్ ఉన్నాయి, లార్జ్ చర్చెస్ ఉన్నాయి, whatever it may be. But అన్నీ ఉన్నా బట్ స్టిల్ ఒక అనాయింటింగ్ ఒకటి నీ స్పిరిట్ డిమాండ్ చేస్తేనే, but you are kept on choosing every day, every week, every month, every year the same church. That's the character. That's the character. That's the character. Choosing your wife on wedding day is different from choosing every day. ఏమంటారు సార్? పెళ్ళికి ముందు మీ ఆవిడని చూసి ఇష్టపడి, పెళ్లి రోజు ఇష్టపడి తాళికట్టి, ఆ తర్వాత బట్టలు మార్చుకున్నాక మళ్ళీ నువ్వు చూస్ చేసుకోవట్లేదంటే you're changing guy. Choose your wife every day.
Tell her you are the best than yesterday. నిన్నటికంటే ఈరోజే నువ్వు ఉత్తమం, నువ్వే నా భార్య, నువ్వు తప్పితే ఈ పొజిషన్కి ఏ అందం ఉన్నా అసలు ఆ బ్యూటీ కాదు కదా, ఏమి పనిచేయదు. That's it. That's the character. That's the character. Choosing your husband every time. Me husband morning లేచి ఈవినింగ్ దాకా ఆఫీస్కి పోయినా పనికి పోయినా మళ్ళీ చూస్ చేసుకున్నా అంటే it's just because of ఈ అభిషేకం అలా పనిచేస్తారు. Character building, not joke thing. Me character మీద ఎంతోమంది నిందలేస్తారు, బురదేస్తారు. క్యారెక్టర్ లేనోడు ఇంకొకటి క్యారెక్టర్ గురించి మాట్లాడితే ఎలా ఉంటుంది? You are not authorized. తన సొంత భార్య మాట వినలేనివాడు, తన సొంత తల్లిదండ్రుల మాట వినలేనివాడు, how come he hears pastor and be blessed? It is impossible. Young boys, young boys, this is the year you are getting into different dimension. You do not know, but I will show you things. Keep on choosing your parents. Keep on choosing your husband. Keep on choosing the same person. Make him good. Make him a better person. అతను కంటిన్యూగా అతను బెటర్ పర్సన్గా మార్చు చేతనైతే. ఇక్కడున్న తల్లులకి, ఇక్కడున్న తండ్రులకి నేను చెప్పేటటువంటి ఒక మంచి ఉత్తమమైన మాట, thank you అని ఒక మాట చెప్పడం కంటే దానికి మించిన ఒక మాట నేను చెబుతాను. ఈ భూమి మీద ఏదన్నా ఉందా thank you కంటే మించిన మాట అంటే ఉన్నది, దాన్ని నేను చెబుతాను. లిజన్, మీరు మీ పిల్లలకి తల్లిగా ఇంకా ఉన్నందుకు thank you. It means a lot. It's loaded. ఇంకా మీ పిల్లలకి తల్లిగా, ఇంకా మీ పిల్లలకి తండ్రిగా ఉన్నందుకు thank you. ఎందుకంటే నీకు ఇంకొక ఫ్యామిలీ లేదు, ఇంకొక పిల్లలు లేరు, నువ్వే నా భార్య, నువ్వే నా పిల్లలు అనేది thank you కంటే మించినది. నువ్వే నా పాస్టర్, నువ్వే నా చర్చ్ అని చూస్ చేసుకోవడం క్యారెక్టర్కి మించినది. That's the anointing I'm pouring upon you today. Hope you are getting the ingredients of the anointing. Keep on choosing and kept on choosing the same thing every day. రోజు అదే చూస్ చేసుకోవడం అనేది, my God, it's beyond imagination. It's character. Character. That's purity of the water. That's purity of that river. ఆ రివర్కున్న నేచర్ అది. That's the anointing. Can you choose same person though you wrestle against him? Can you choose him? Can you give him the same reverence? It's character. The anointing ఉన్న నేచర్ అది.
సేమ్ పర్సన్ని చూస్ చేసుకొని చర్చికొచ్చి కూర్చోవడం అనేది it's your character, my sister, my brother. You are blessed, you are blessed. Not because నన్ను మార్చొచ్చు, చర్చిని మార్చొచ్చు, ఎన్నైనా మార్చొచ్చు, కానీ నీ క్యారెక్టర్ మార్చుకుంటే నేనేం చేయలేను. దానికి మనం ఏమన్నా చేయగలమా సార్? ఎవరిని ఏం చేయలేం మనం. బట్ ఈ అనాయింటింగ్ ఉన్న నేచర్, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే క్యారెక్టర్ చచ్చిపోతే అభిషేకం అనేది నూనె అదేం చేస్తుంది? ఈ నేచర్ ఏం చెప్తుంది? వారు నాకు యాజకుల గురించి వారిని అభిషేకం చేసి వారిని ప్రతిష్ఠించి వారిని పరిశుద్ధపరచు. సో ప్యూరిటీ, హోలీనెస్ అనేది ఎప్పుడైతే ఇన్వాల్వ్ అవుతుందో డార్క్నెస్కి చోటు ఉండదు, చీకటికి చోటు ఉండదు. చీకటి జలముల మీద దేవుని ఆత్మ అల్లాడుచున్నప్పుడు ఫస్ట్ మాట ఏం పలికారు? Let there be lights. నువ్వు అమెరికాలో 10 సంవత్సరాలు ఉన్నా ఎవ్రీడే నీ భార్యను నువ్వు చూస్ చేసుకున్నట్టు ఎట్లా తెలుస్తుంది? మాకైతే తెలియదు, బట్ నీకు తెలుసు. That's the anointing my brother I'm talking about. ఎంతమందికి అర్థమవుతుంది my sister, my brother? Parents, I love you. ఇన్ని సంవత్సరాలు నేను చూశాను, మీరు మీ పిల్లలకి తల్లిగా తండ్రిగా, మీ పిల్లలకి మాత్రమే తల్లిగా తండ్రిగా ఉన్నందుకు it's beyond thank you. అది ఈ ఇయర్ మొట్టమొదటి బ్లెస్సింగ్ పేరెంట్స్కి నేను ఇచ్చే మాట. బాల్ నా కోర్టులో ఉందా? Thank you for choosing me. It's character కదా, ఏమండి? It's character. Choosing one person every day, it's challenge, it's character. You are the only wife for ever. రేపు కూడా నువ్వే, ఎల్లుండి కూడా నువ్వే. I don't know, నిన్నటికన్నా ఈరోజు నువ్వు బెటర్. నాకు తెలుసు అందమైన అమ్మాయిలు ఉన్నారు, అందమైన అబ్బాయిలు ఉన్నారు, నేను కాదంటలేదు. I praise God for that, thank you. నాకన్నా మా ఆవిడ కన్నా వాళ్ళని అందంగా తయారు చేసినందుకు నీ క్రియేషన్కు దండం స్వామి. కానీ నా క్రియేషన్ నాకున్నది, నా దగ్గర నా పిల్లలు ఉన్నారు. చూసింగ్ వన్ చర్చ్, రిమెంబర్ ఎన్ని చర్చిలు ఉన్నాయి బయట, it's up to you. మీరు వెళ్ళొచ్చు, చూస్ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, it's up to you. మీరు ఏదైనా అది అలౌడ్, అది ఫ్రీ will అది. కానీ కీప్ ఆన్ చూస్ చేసుకోవడం అనేది, కెప్ట్ ఆన్ చూసింగ్ అనేది it's beyond, మాటల కంటే మించినది. ఆఫీసులు మారుస్తారు, చర్చిలు మారుస్తారు, సేమ్ థింగ్ అది. But this anointing will make you sustain. You shall not die. That's the word is coming upon us.
నీ క్యారెక్టరు చావద్దు, నువ్వు చావద్దు. దేవుణ్ణి ఒకటే మాట అడిగాను 2015 నుండి, నేను కనుక పాపం చేసి చస్తానని తెలిస్తే, పాపం చేసి చచ్చిపోతానని తెలిస్తే 5 years ముందే నన్ను చంపేసే, అది బెటర్. అప్పుడు నీకు నీ నామానికి అవమానం రాదు. పాస్టర్ సునీల్ తప్పు చేశాడు, పాపం చేశాడు, క్యారెక్టర్ పాడైపోయింది, వాడు బురదలో పడ్డాడు అని జనాలు అంటారు, నాకు అనవసరం. కానీ నేను బతికున్నాను జనాలు అంటున్నా కానీ అని అంటే అది కేవలము నేను పరిశుద్ధున్నని, నీ ప్యూర్ రివర్ నన్ను గుర్తించిందని అర్థం, అంతే. ఇదే అనాయింటింగ్ మన మీద పడుతుంది. గట్టిగా చప్పట్లు కొడదాం. Let God decide, let God decide. మన క్యారెక్టర్, మన CJCM ఇది మానం. నేనేమన్నా కొత్త పదం ఏం చెప్పట్లేదు అయ్యా. నెక్స్ట్ లైన్ చూపించండి. నేను అందుకే టైం లేదని చెప్పాను. మరియు వారి మానము, వారి క్యారెక్టర్ అది. ఇంగ్లీష్లో చదవండి sir.
And thou shalt make them linen breeches to cover their nakedness.
Their nakedness cover, it's character covering. వాళ్ళ నేకెడ్నెస్ని, వాళ్ళ దిగంబరత్వాన్ని, వాళ్ళ బట్టలు లేని తనాన్ని నువ్వేం చేస్తావంటే కవర్ చేసి వాళ్ళకి ఇన్నర్ గార్మెంట్స్ కొని ఇవ్వు, ఇన్నర్ గార్మెంట్స్ కొనిచ్చి వాళ్ళకి. So who is deciding, who is covering the character of a person? It's God. దేవుడు కదా నీ క్యారెక్టర్ డిసైడ్ చేయాల్సింది, మనుషులు ఎలా చేస్తారు? కాబట్టి పాతవి గతించెను, గుర్తుపెట్టుకో, కొత్త మానము దేవుడు క్యారెక్టర్ నీకు ఇచ్చాడు. Keep on, keep on choose the same God. ఈ భూమి మీద చాలామంది దేవుళ్ళు ఉన్నారు, రాళ్ళు ఉన్నాయి, రప్పలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బట్ వన్స్ అగైన్ ఈ CJCMకి thanks చెప్తున్నా, thank you for choosing the same Jesus again in this year. Thank you, thank you, thank you. ఇది మానముకు సంబంధించిన మాట. వారి మానం కప్పుకుంటుకుని వారికి లాగులు కుట్టించవాలను. క్యారెక్టర్. అయ్యా, ఈ అనాయింటింగ్తో దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? మనుషులు డిసైడ్ చేసిన క్యారెక్టర్ని బట్టి కాదు, కానీ మరి ఒక మాట అన్నది మనం క్రిస్మస్ రోజు చూసాం. ఏమన్నది? ఇక మీదట ఈ దినం మొదలుకొని, ఈ తరం మొదలుకొని ప్రతి తరం కూడా నన్ను ప్రతి ఒక్కడు కూడా ధన్యురాలు. That's my character. This anointing. ప్రజలు ఏం చెప్పినా ఏమన్నా ఏది నమ్మక, ఏ మాట కూడా నమ్మక. ఏమన్నా బిడ్డలారా, మీ యొక్క మానమును ఈ అభిషేకంతో దేవుడు కప్పుచున్నాడు. Don't expose. నీళ్ళని ఎక్కడ కూడా ఉచితంగా ఇవ్వకండి. సామెతలు 5వ అధ్యాయంలో ఉంటుంది. ఏమన్నా బిడ్డలారా, మీ నీళ్ళని వేరే వారికి ఉచితంగా, వేరే వాళ్ళు వచ్చి నీళ్లు తాగకూడదు. That's character.
That's character. ఏమండి, ఇప్పుడు కూడా పల్లెటూర్లలో అంటరాని తనం ఉండే, మా బావిలో నీళ్ళు తాగుతున్నాం ఏందిరా అంటారు, మా కుండలలో నీళ్ళు తాగుతున్నాం, మా గ్లాసులలో నీళ్ళు తాగుతున్నాం, తాగితే ఇస్తారా? నో. Because కులము, మతము, నీ క్యారెక్టర్ అలాంటి, మా క్యారెక్టర్ ఇలాంటిదని నీళ్ళ కాడ డివైడ్ చేశారు మనల్ని, అంటరానితనం తీసుకొచ్చారు. అందుకనే ఆమె అన్నది, సమరయ స్త్రీ అన్నది, మీకు మాకు సాంగత్యం ఎక్కడిది, నీళ్ళ కాడనే వచ్చింది గొడవ. Character, water is character of Jesus. Next line. Okay, ఈ మాట అందరు చదవండి. వారు ప్రత్యక్షపు మందిరంలో ఉండండి. నేను మళ్ళీ చెబుతున్నాను, keep on choosing like Ruth. మీరు ఇంటికి వెళ్ళి చదవండి, నేను రాత్రి కూడా స్టేట్మెంట్స్ ఇచ్చాను. రూతు ఆమె బోయజ్ చెప్పిన మాట ఏంటంటే, ఎక్కడికి వెళ్ళక ఈ పొలంలోనే ఉండు, ఇక్కడే ఉండు, ఇక్కడే ఏరుకో, ఇక్కడే నీళ్లు తాగు. ఇక్కడ నా దగ్గర వర్కర్లు ఉన్నారు, పనోళ్ళు ఉన్నారు, నా సర్వెంట్స్ ఉన్నారు, మెన్. వాళ్ళకి చెప్పాను నిన్ను ముట్టొద్దని. వాళ్ళకి చెప్పాను నేను, మీరు ముట్టొద్దని. Second chapter I think Ruth. వాళ్ళకి చెప్పాను, పేరెంట్స్ లిజన్, మీకు ఆకలి అవుతున్నా వినండి ఈ మాట, మీ పిల్లల్ని ముట్టొద్దని ఈ అనాయింటింగ్ చెబుతున్నది బయట. It's aggressive statement for your children. వాళ్ళు కావాలని సిన్ని చేద్దామన్న యోసేపులాగా గదిలోకి వెళ్ళి, యోసేపు వస్త్రము ఆమె చేతిలోకి ఎలా వచ్చింది చెప్పండి? నీ ఒంటి మీద ఉన్న వస్త్రం అన్లెస్ నువ్వు గుండీలు ఇప్పంది ఎక్కడి నుండి వచ్చింది? లాస్ట్ మూమెంట్ అతని మానాన్ని, అతని క్యారెక్టర్ని పట్టుకొని బయటికి తీసుకొచ్చింది ఆ లాడ్జ్లో నుండి. మన పిల్లల్ని ఒక్కడు కూడా ముట్టడానికి వీలు లేదా? This is the anointing. Pure river is touching you and making you whole the character. ఈ జనరేషన్ తయారు చేసి సరిపోతుందేమో. ఏమన్నది? మానమును కప్పాలి. వారు కోయి చేను కనిపెట్టి వారిని వెంబడించుము, నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించు. నిన్ను ముట్టొద్దు అని నేను చెప్పాను, నిన్ను ముట్టొద్దని నేను. That's the anointing. ఒక మనిషి మాట్లాడితే ముట్టొద్దు, ఈ బిడ్డలు నా వాళ్ళు అని. ఈరోజు 2024 ఫస్ట్ డే ఈ సీజేసీఎంలో ఉన్న ఆడబిడ్డలు, ఈ సీజేసీఎంలో ఉన్న బిడ్డలు, యవనస్తులు, యవనరాళ్ళకి వాళ్ళకి దేవుడిచ్చే మాట, వీళ్ళని ఏ సాతానుడు ఎవడు కూడా, ఏ వేస్టర్ కూడా ముట్టొద్దు. That's the anointing. That's the anointing. Don't touch my young girls and young boys. I'm supporting life. I'm not here to support the death. మరణాన్ని ప్రమోట్ చేయడానికి లేము, జీవాన్ని. Don't touch their character. వాళ్ళ మానముని అభిషేకంతో కలుస్తున్నా. How many of you liking this word?
నీకు దాహమగునప్పుడు నా కుండలోనిది. Keep on choosing my own pot. ఏమన్నా పిల్లలు మీరు వివాహం చేసుకోబోతున్నారు, గుర్తుపెట్టుకోండి. Keep on choosing the same Boaz. అదే బోయజ్ని ఫాలో అవ్వు. అదే పొలం, అదే ఇల్లు, నీ అత్తగారి ఇల్లే ఇల్లు, నీ మామగారి ఇల్లే ఇల్లు, నీ తండ్రి ఇల్లే ఇల్లు, అదే చూస్ చేసుకో. అక్కడే ఉండు, లోబడి ఉండు, మర్యాదపూర్వకంగా నేర్చుకో. అదే కుండలో నీళ్లు తాగు. నేను చెప్పాను యవనస్తులకి నిన్ను ముట్టొద్దని. నేను చెబుతున్న ఆకాశ సంబంధమైన ప్రతి ఏరియాలో చెబుతున్నా, సీజేసీఎంని ఏ ఒక్క యవనస్తుడు కాదు, ఏ వేస్టర్, ఏ రౌడీ, ఏ కిడ్నాపర్ ఎవడు కూడా ముట్టడానికి వీలు లేదు. Pure river, purity, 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 that's it my brother. ఇది మీ పోర్షన్ని మీకు తీసుకొస్తుంది. 12 గోత్రాలలో 11 గోత్రాలు కష్టపడి ఒక గోత్రాన్ని పోషిస్తున్నాయి. ఈ రాష్ట్రంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఈ దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి. ఇవన్నీ కలిసి నిన్ను నన్ను పోషించడానికి దేవుడు ఒక రివర్ని ఫ్లో చేస్తున్నాడు. వాళ్ళు పోయి పని వారు చేదిన నీళ్లు తాగు. ఇదే స్క్రిప్చర్ మీకు యోహాను సువార్త 2వ అధ్యాయంలో కనపడుతుంది. పని వాళ్ళు నీళ్లు పోస్తారు. ఆయన చెప్పినట్టు మీరు చేయండి అని రాతి బాణాలలో నీళ్లు పోస్తే నీళ్ళు ఏమైనాయి? ద్రాక్షరసముగా మారింది. Character, water character changed into wine. That's a different story, will see it some other time. Once again thank you. Me parents parents లాగా ఉన్నారు, తల్లి తల్లి లాగా ఉన్నారు, భర్త భర్త. That's my observation. You don't know, but I observe every parent whether they are staying with their husband or not. యవన బిడ్డలకి నేను మీ తల్లిదండ్రుల తరపున, మీ కుటుంబం తరపున, మీ కుటుంబంలో ఒక అన్నగా బ్రదర్గా చెబుతున్న మాట ఇక్కడ ఉన్నోళ్ళకే కాదు, విన్నోళ్ళకి, వినబోయే వాళ్ళకి కూడా ఒకటే స్టేట్మెంట్. బోయేజ్ను మాత్రమే చూజ్ చేసుకో. ఆ కుండలో నీళ్ళే తాగు, నీ కుండలో నీళ్ళే ఆయన్ని తాగని. That's it, that's the character. దేవుడు నీ మానాన్ని కాపాడుతున్నాడు. నీ మానము, నీ క్యారెక్టర్ బయట డిసైడ్ చేసేది ఈ అనాయింటింగ్ కాదు. ఈ అనాయింటింగ్ దేవుడు చెప్తాడు. నేను చెప్పాను కదా, నేను తప్పు చేసి చస్తాను, పాపం చేసి చస్తాను, దేవునికి ఘోరమైన పాపం చేశాను దేవునికి విరోధంగా అంటే, దేవుడితో నేను పెట్టుకున్న నిబంధన ఒకటే, 5 years before నన్ను తీసేసేయి.
That's it. అప్పుడు మనుషులు వచ్చి నిందలేసేదానికంటే మానం పోకుండా ఉండడానికి మానం కాపుకోవడం బెటర్ కదా, కవనెంట్ పెట్టుకోవడం బెటర్ కదా. So you cannot put a blame on my character. అప్పుడు మా చర్చ్ మీద కూడా నువ్వు పెట్టడానికి వీలు లేదు. అంత కష్టపడి కుటుంబాలను పోషించుకుంటూ బాధ్యతాయుతంగా పిల్లల్ని చూసుకునే వీళ్ళ కోసం ఒక పాస్టర్గా ఈ మాత్రం నేను డిక్లరేషన్ చేయకపోతే ఎందుకోసం అది? My God, young girls, young boys, nothing will touch you. Even try to see poison తాగుదామని నోటి దాకా పెట్టుకొని చూడు, it's is impossible, జరగని పని అది. యోసేపు వస్త్రపు చెంగు ఆయన చేతిలో ఉన్నది. ఆ అమ్మ ఒంటి మీద ఉన్న వస్త్రం ఎలా ఊడిపోయింది? లాస్ట్ సెకండ్ వరకు కూడా ఈ యొక్క అనాయింటింగ్ పనిచేసి నీ యొక్క మానం పోగొట్టుకోకుండా బయటికి తీసుకొస్తుంది, అంతే, కాపాడుతుంది, అంతే. దానికి అసలు ఈరోజు ఉన్న అనాయింటింగ్కి ఏం సంబంధం అంటే, ఈ అనాయింటింగ్ పడితే ఆ క్యారెక్టర్ యొక్క ఇంపార్టెన్స్ బయటికి ఎక్స్పోజ్ అవుతుంటే సృష్టికి ఉన్నటువంటి బలహీనత ఒకే ఒకటి, సృష్టికి ఉన్న బలహీనత ఏంటంటే దైవ కుమారులు కనబడితే దండం పెట్టి వాళ్ళని బ్లెస్ చేయడం దానికి ఉన్న బలహీనత. లాస్ట్ స్టేట్మెంట్స్, ఇండస్ట్రీలలో చూడండి, డిపార్ట్మెంట్లో చూడండి, ఇంకెక్కడైనా చూడండి, ఎక్కడైనా చూడండి, కాస్టింగ్ కౌచ్ అని అదని ఇదని వినబడుతుంది. జస్ట్ మీకు అది అగ్రిమెంట్స్. నువ్వు ఎంత అని అగ్రి చేయి, నీ యొక్క క్యారెక్టర్ వాల్యూ ఎంత అంటే 10 కోట్లు, నీ క్యారెక్టర్ వాల్యూ ఎంత అంటే బిల్డింగు. కానీ అప్పుడు కూడా వాడు ఒప్పుకోకపోతే ఇంకా పెంచుతాడే తప్పితే తగ్గిస్తాడా? పెంచుతాడు అమౌంట్. ఎందుకు? నీ క్యారెక్టర్ని తగ్గించడానికి. నీ యొక్క మానమును కప్పడు వాడు తీస్తాడు, దానికి ఎంతైనా వెచ్చిస్తాడు. నీ వాల్యూ డబ్బుల కంటే, గోల్డ్ కంటే, సిల్వర్ కంటే, మెటీరియల్ కంటే ఎక్కువ అని తెలియాలంటే ఈ అభిషేకం డెఫినెట్గా నీ మీద నా మీద నిలబడాలా. Beyond money, beyond rupees. ఏ ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు డబ్బులకి అమ్ముడు పోరు. అలాంటి వాల్యూ కాదు మనది, అలాంటి వాల్యూ కాదు ఈ సీజేసీ. లాస్ట్ మాట ఏమన్నా, అతని సంతతికి నిత్యమేనా? ఇది నీ కోసం నేను ప్రవచించట్లే సిస్టర్, బ్రదర్. నీ పిల్లలకి పిల్లలు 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 పుట్టినా వాళ్ళు మర్చిపోయినా, వాళ్ళకి నువ్వు చెప్పడం మర్చిపోయినా, నేను చెప్పిన మాట వాళ్ళ తరాల మీద నిలబడిపోతుంది, అంతే. అది ఎంతమందికి మెసేజ్ నచ్చింది? Yeah, that's the year, that's the year. ఈ ఇయర్ అలా. Thank you once again choosing my wife, choosing my children as your family. నా భార్యని, నా పిల్లల్ని మీరు ట్రీట్ చేసే విధానమే నాకు ఇచ్చినటువంటి గొప్ప బహుమానం. Thank you parents, మీ పిల్లల్ని పంపిస్తున్నందుకు thank you. నేను చెప్పకూడని మాట కానీ చెబుతున్నా, వేరే వాళ్ళు నా ప్లేస్లో చెప్పాల్సిన మాట కానీ మా వైఫ్ చెప్పింది. Thank you మా వైఫ్కి. Choose your pastor. నాలో ఉన్నటువంటి ఒక గొప్ప కోణాన్ని మీరు బయటికి తీసి మీకు ఉపయోగకరంగా మార్చుకోండి. మీ పేరెంట్స్ మీరు చెప్పండి, ఇదే అవకాశం. ఈ ఇయర్ తప్పితే మీకు తర్వాత దొరకకపోవచ్చేమో, ఎందుకంటే మీరు బిజీ అవుతారు, పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు అవుతారు. బట్ ఈ ఇయర్ కన్నా the best year మళ్ళీ మీకు ఆపర్చునిటీ. ఇలాగా మళ్ళీ బ్యాచిలర్గా మీరు కొంతమంది వినొచ్చు, వినకపోవచ్చు. కొంతమంది ఇంటి ముందు టెంట్లు వేసి పెళ్ళి చేయొచ్చు. దట్స్.